ఇప్పుడు రైతులు వాళ్ళు పిలిచినారు, వచ్చినాము, మాట్లాడుతున్నాము, దాన్ని పరిష్కారం 10 నిమిషాలు అన్నారు.
కట్టకమనే చెప్తున్నాడు ఆయన కూడా.
అదే రోజు అట్నే చెప్తే వీళ్ళు కొంటాం, ఇప్పుడు వస్తాం.
మీటింగ్ జరిగినాక అది ఉంటే మేము పేపర్ ప్రకటన ఇస్తాం. పాత పద్ధతిలోనే ఈ రోజు చేయండి. అదే చెప్తున్నాం కదా, ఇంతకంటే చెప్తున్నారు. 13 నెలలు ఎట్లా చేసినాం ఈ రోజు అట్లా చేయండి.
చెప్తుంటే మిగతా వాళ్ళు ఎన్నో నేనేం చేయమంటారు?
వాళ్ళ కష్టాలు మనం తీర్చాల్సిందే. మీరు
అదే మాట్లాడే చేస్తున్నాము అంటున్నాము. 13 నెలలు ఎట్లా చేసినారో అట్లా చేయండి అంటుంటే ఇంతకంటే ఎవరు చెప్తారు? మీరు చెప్పండి
సార్. మీరు ఒకటి ఎంత ఇదే అంటే మేము వచ్చి పొద్దున వచ్చినాం, మేము 8, 9:30కు వచ్చినాం, ఇక్కడ నిలబడినాం గంటన్నర 11కు కానీ ఎవరు లేరు ఆడ ఆఫీస్లో. ఎవరితో మాట్లాడాలో అర్థం కాలే మాకు.
ఎవరు లేరని
ఎవరు ఎందుకు లేరు?
11 వరకు లేరు
చెప్పాలి కదా వీళ్ళకు, మీరు
ఎలక్టెడ్
ఎవరైనా కానీ మా పార్టీ తరఫున వచ్చిన వాళ్ళే, చైర్మన్ అయినా ఇంకొకరైనా మీరు అధికారులు. మీరు ఆయన ఎలా వచ్చాడు,
ఎవరు చెప్తారు చెప్పు?
కొత్త కొత్త రూల్స్
కాకపోతే ఇంకొకటి కానీ మీరు కొనియాలా? మీ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు కాకపోతే ఇంకొకరితో కొనియండి.
సర్వీస్ 30 ఏళ్ళ సర్వీస్ మీది, వాళ్ళది 5 సంవత్సరాల సర్వీస్.
వాళ్ళకేం తెలియకపోవచ్చు.
అదే చెప్తున్నాం కదబ్బా, ఇంతకంటే ఎవరు చెప్తారు? మీరే చెప్పండి.
మీరు కూకోబెట్టుకొని చెప్పండి.
అంటే వాళ్ళ కోరికలు ఏమున్నాయి మాకు కంటిన్యూ.
సార్ ఇప్పుడు సమస్య పరిష్కారం చెప్పండి సార్, ఏమైతుంది పరిస్థితి?
సమస్య ఏం లేదు పరిష్కారము. వాళ్ళు మామూలుగా చెస్ కట్టే అంటే ఫ్రీగానే అడుగుతున్నారు. గవర్నమెంట్ ఇది మార్చి నుంచి సంవత్సరం ఇదయింది కాబట్టి సంవత్సరం వరకు చాలా తక్కువగా వేసినారు. మామూలు పర్సెంట్ ప్రకారం కట్టాలంటే ఈరోజు కమిషన్ ఏజెంట్ అని రమ్మన్నాం, ట్రేడర్స్ ఏమి కాదు. ట్రేడర్స్ ఏం చెప్తున్నారంటే ఫ్రీగా వదలాలి అని అడుగుతున్నారు. అదేదో సెక్రటరీ చైర్మన్ నిర్ణయించుకొని ఇది చేస్తారు. 13 నెలలు ఎట్లా చేసినారో ఆ విధంగానే ఈరోజు చేసేయండి.
అంటే ఇప్పుడు మీరు ఎంత అడుగుతున్నారు సెస్?
మామూలు సెస్ 1% గవర్నమెంట్ సెస్, అది రసీదు 1%. వాళ్ళు ఇప్పుడు ఇంకా ఈడ రేట్ తక్కువ ఉంది కదా, ఇంకా దాన్ని కూడా కట్టలేము, మాకు ఫ్రీగా వదలండి అని అడుగుతున్నారు. దానికోసం అనేది అది ఏదన్నా ఉంటే మాట్లాడి ఇది చేస్తారు. 13 నెలలు ఏ విధంగా మీరు నామమాత్రం కట్టిపోయినారో అదే విధంగానే అదే కట్టిపోండి. ఒకవేళ ఈరోజు అది కావాలనుకోకుంటే ఆ నామమాత్రం కూడా కట్టుకోకుండానే వెళ్ళండి. తర్వాత మాట్లాడినాక చర్చలు ఏదన్నా ఉన్నాక ఇది చేయండి అని చెప్తున్నారు.
అంటే ఈ డెసిషన్ ఎవరు తీసుకోవాలి సార్? ఇది మీరు చెప్పిన డిసిషన్
చైర్మన్ సెక్రటరీ తీసుకోవాలి.
వచ్చారా వాళ్ళు?
వస్తున్నారు.
12 గంటలైనా
బయట ఉన్నాడు, వస్తున్నాడు. అందుకని 12 గంటలకు మనం మాట్లాడి ఇది చేద్దామన్నాము.
రైతులు పొద్దున వచ్చారు, టిఫిన్ చేయలే.
12 అయింది, 12.
కొంటారా కొనలేదనే ఉంది ఇలా.
సమస్య ఏంటంటే రైతులు తీసుకుంటుంటే వాళ్ళు మేము కొనమంటారు.
అయినా రైతులు
వేరే ఎవరు? వ్యాపారస్తులు. వ్యాపారస్తుల సమస్య ఏంటంటే వీళ్ళు చెస్ ఒక బండికి 5,000 వసూలు చేస్తున్నారని వాళ్ళు వ్యాపారస్తులు చెప్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, మేము 1% వసూలు చేస్తున్నాము, మేము చేయడం లేదని చెప్తున్నారు. మనకి అవన్నీ ఏం జరిగినా కానీ కొనియాల్సిన బాధ్యత ఈ కమిటీ అధికారులది ఉంది. దాన్ని కొనమనే మనం అడుగుతున్నాం రైతుల తరపున.
పొద్దున 9 గంటలకు ఇక్కడికి వస్తే ఇంతవరకు ఎటువంటి అధికారులు స్పందించేది లేదు, వాళ్ళు లేరు కూడా నాకు తెలిసి ఇక్కడ వరకు. ఎందుకంటే ఆ లోపలికి వెళ్తే ఎవరు కనిపించలే. మేము వచ్చి కొంచెం గట్టిగా మాట్లాడితే అప్పుడు కానీ బయటికి రాలేదు వీళ్ళు. రైతులు ఇంతమంది రైతులు వచ్చారు, సరుకు తెచ్చినారు, అది అమ్మాలి. ఇంకొకటి ఏంటంటే ఈ మన రాష్ట్రంలోనే అత్యధికంగా మిర్చి ఉత్పత్తి చేసే రెండో ప్లేస్లో మన నంద్యాల ఉంది. సపరేట్గా ఇక్కడ మిర్చి యార్డు పెడతామని చెప్పి పెట్టారు. పెట్టినాక సరైన సౌకర్యాలు, సరైన వ్యాపారస్తులు లేకుండా డబ్బు పట్టిస్తారు.
ఇప్పుడు ఏమంటారు అన్న వాళ్ళు? అధికారులు ఏమంటారు?
అధికారులు మేము చెప్పినా వాళ్ళు వినడం లేదంటున్నారు.
అమ్మి కొనియాల్సిన బాధ్యత వాళ్ళదే కదా, అధికారులు.
అధికారులు ఏమో మేము చెప్పినామంటున్నారు, వీళ్ళేమో మేము కొనము.
కొనేది ఒక్కరోజు కొనండి అని చెప్తే వాళ్ళు వినకపోతే ఏం చేస్తాము? ఇప్పుడు కరెక్టే, 13 నెలలు
చెప్పండి.
వాళ్ళని కమిషన్ ఏది కొనేతోళ్ళు 13 నెలలు కొన్నారు కదయ్యా, ఒక్క రోజు కొంటే తప్పేముంది, మాట్లాడినాక ఇది చేయొచ్చు అని చెప్పొచ్చు కదా.
మీరు మాట్లాడాలి.
అదే విషయం చెప్పినాం కదా.
మేము రైతుల పక్షాన వచ్చినాము.
ఈ రోజు కావాలంటే గిన కొంటే గిన ఫ్రీ కూడా వదిలిపెడతామంటున్నాం కదా.
అది మీరు మాట్లాడాలి.
అదే విషయమే చెప్తే గిన మీరు
మీ ఇద్దరి మధ్యన సమన్వయం లేకపోతే ఇలానే ఉంటది. మీ మధ్యన సమన్వయం ఉండాలి కదా సార్.
చేస్తామంటున్నాం కదా బా.
చెప్పండి సార్, మీరే
మేనేజర్ మేనేజర్
అదే చెప్తున్నాం కదా.
వాళ్ళు వినట్లేదంటే కుదరదు కదా. వాళ్ళు కొనియాల్సిన బాధ్యత.
సెక్రటరీ గారు, చైర్మన్ గారు లేరు.
చైర్మన్ సార్ బయట ఉన్నారు, వస్తున్నారు.
ఎండలోకి వచ్చారు ఉదయం.
మళ్ళా
ఏంటి పరిస్థితి ఇక్కడ?
కొనుక్కున్నాడు, మా మార్కెట్లో కొనుక్కున్నాడు విశ్రాంతి సంతులు.
ఏమంటే ఎందుకు తీసుకుంటున్నాడు?
పని చేయాలా పోయి
కారణం ఏమంటున్నాడు?
సమస్యలు వాళ్ళకే ఉన్నాయి. వాడు ఒకటి చెస్సు కట్టాలంటాడు, వీళ్ళు మేము కొనమంటారు.
మీకేమైనా ముందుగా చెప్పిన విషయాన్ని?
ఈ విషయం మాకు చెప్పాలి, చెప్తే మరి ఎందుకు వస్తాం వీడికి?
అదంతా ఒక రిక్వెస్ట్. వీళ్ళు వీడికి వచ్చినా కష్టపెట్టేది పద్ధతి కాదు, పెట్టేది నిన్న పెట్టాలి. వీళ్ళు వాళ్ళు వ్యాపారస్తులు కొనేటప్పుడు ఉద్దేశంతో వీళ్ళు ఏదో చేస్తూ ఎక్కువ మామూలు అడిగినట్టు కొనుగోలు ఆఫ్ చేసినారు. వీడికి వచ్చిన నష్టపరిహారం ఎవరు కట్టియాలి? మా ఉద్దేశం రైతులు ఉండే ఈ రెండు బోర్యాలు వ్యాపారస్తులు సగం, మార్కెట్ యార్డ్ సగం కొనాలి. ఈరోజు వాళ్ళు ఈరోజు కొనుగోలు చేస్తాడు. కొనుగోలు చేసినాక ఇప్పుడు ఊరికి నామకరణం కొంటాడు. అడిగిపోయినా కొనకపోతే చెస్సు కట్టాలి మన సంబంధం లేదు సార్.
సెస్ ఎంత కట్టాలంటున్నారు వీళ్ళు?
అది వాళ్ళ వ్యాపారస్తుల మధ్యన మార్కెట్ యార్డ్ మధ్య
సమస్య ఉంది, దానికి మీరు బలవుతున్నారు.
బలవుతున్నారు.
వీళ్ళు కూడా మేము కూడా చెప్పుకుంటాం రైతులకు. తెగినాక అట్లా కాదు, తెగదులే మాట మేడం రాలేదు
మేడం రాకుండా మేడం వచ్చినా మాట్లాడినా మళ్ళీ బండికి 6,000 అంటే ఫోటో తీసి బండికి 6,000 కట్టమంటారు. ఏడాది కడతాం మేము బండికి 6,000?
ఇప్పుడు ఈ రోజు చాలా మంది వచ్చారు రైతులు ఈ రోజు కానీ
ఒక టిక్కి 200 కట్టాలా?
సరే, ఈ రోజు రేపు సోమవారం పూర్తిగా బంద్ చేయరు, రావకండి అసలు డైరెక్ట్ కొట్ల
కొట్టు అవునా పేపర్ కేసుకోను.
అసలు యాడే తీసారా తిప్పలు రైతు పడతాడు.
మా ఇంటికి వచ్చి మీకు ఎంగించుకుంటున్నా.
ఈ రోజు కొనాలి.
మీరు
ఇంతవరకు మనకేం తెలుస్తుంది? ఇప్పుడు తెలుసు కదా. ఇప్పుడు కొనుగోలు లేదు అని ఆడ కనిపించినాదంటే ఎవరు రాం కదా లోపలికి, అయిపోయి కట్టలో అక్కడ పోతాము. అన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పొట్టలు వగలగిరికి అన్ని దీనిలో సంతులలో పెడితే మా ఈ సరికెత్తుకొచ్చుకునే మళ్ళీ ఈ పరిస్థితి ఏంది, దీనిలో మళ్ళీ ఎట్టెత్తుకపోవాలా? బండి ఈడ తీసినాము, ఇంటికి పంపించినాము.
ఎవరి నుంచి వచ్చినారు?
సంజామల, ఆకుమల్ల, ముక్కమల్ల, కమలపూరు అక్కడివే ఎక్కువ వచ్చినాయి.
అమ్మనీకి వస్తే
సరిగ్గా పడుతుంది.
అమ్మనీకి వచ్చినారు. సార్ గారు ఏం మాట్లాడుకున్నారో ఏమో, వాళ్ళిద్దరి మధ్యన ఏముందో ఏమో, వాళ్ళు కొనుక్కొని ఉన్నారు. చెస్సు కట్టాలని వాళ్ళిద్దరి మధ్యన ఏ సమస్య ఉందో మనకైతే తెలియదు. వ్యాపారస్తుల సందున మార్కెట్ కమిటీ సందున ఏం సంబంధం ఉందో మనకు తెలియదు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియదు. చెస్సు కట్టాలా అది ఇది అని వాళ్ళు మేము కట్టామని వాళ్ళు
అంటే మామూలుగా గవర్నమెంట్ కట్టాలి కదా 1% అంటే.
అదే సార్, వాళ్ళిద్దరి మధ్యన ఏముందో ఇప్పుడు వీటికి వచ్చినాక మేము కొనకుండా ఉన్నారు, మేము కొనమంటాం.
అంటే మీరు కడతామంటున్నారా?
వీళ్ళు కదా కట్టాల్సింది.
మేము కాదు, వ్యాపారస్తులు ఏమో సార్, వాళ్ళ విషయం మనకు తెలియదు.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఈ 13 నెలలు ఎట్లా జరిగింది?
వాళ్ళిద్దరి మధ్యన అది ఏం జరిగిందో మనకు తెలియదు. మనం వస్తున్నాం, అమ్ముకుంటున్నాం, పోతున్నాం.
ఆ,
అది
వాళ్ళు కట్టడం లేదని చెప్పి వీళ్ళు కొనుగోలు చేయకున్నారా?
వాళ్ళకు బుద్ధి పుట్టినట్టు ఖర్చులు ఉన్నాయంటారు. వాళ్ళు ఇచ్చే 10 రూపాయలకు ఈడ వేలు వేలు వీళ్ళను దోచుకుంటున్నారు రైతుల నుంచి. వాళ్ళు ఒక్క రూపాయి పెంచితే ఈడ 1000 రూపాయలు పెంచుతారు, తగ్గించారు మాకు. అది సమస్య. రేట్ అనేది లిమిట్ లేదు, రేట్ అనేది లిమిట్ లేదు. వాళ్ళ బుద్ధి పుట్టినట్టు కొనడం, వాళ్ళ బుద్ధి పుట్టినట్టు.
ఈరోజు ఎట్లుందన్న రేటు?
ఒక ఇంత గవర్నమెంట్ యార్డ్ ఉంది కనుక లిమిట్ అనే రేటే లేకుంటే ఎట్లా సార్?
ఈరోజు ఎంత కొంటున్నారు?
టాప్ రేటు 150 అంటారు, కొనేది 20, 30, 100.
అంటే క్వాలిటీ లేవు.
ఆ.
వీళ్ళని పక్కన పెట్టి సార్లు వేరే వాళ్ళని కొత్త వాళ్ళని ఉంచితే అప్పుడు వాళ్ళే.
ఇప్పటికీ కూడా తక్కువ మంది మనకు ట్రేడర్స్ ఉన్నారు, అంటే వ్యాపారస్తులు కొనుగోలు చేసే వాళ్ళు ఉన్నారు. మేము ఒక సంవత్సర కాలం మేము మార్కెట్ యార్డ్ ప్రోత్సహించడం కోసము, మార్కెట్లో కొనుగోలు ప్రోత్సహించడం కోసం మేము నామినల్గా అంటే మార్కెట్ యార్డ్కి చాలామంది ట్రేడర్స్ రావాలి అన్న దాని మీద మేము నామినల్గా వాళ్ళకి మార్కెట్ సెస్ కట్టించుకునేవాళ్ళం. అంటే లారీకి ఇంత వాళ్ళే ఫిక్స్ చేసుకుని, మేడం మనం ఎంత తక్కువగా మనం మార్కెట్ సెస్ పెడితే అంతమంది ట్రేడర్లు వచ్చే అవకాశం ఉంటుంది అని మనం అప్పుడు వాళ్ళని ప్రోత్సహించడం కోసం అప్పుడు ఒక సంవత్సర కాలం దాకా ఇలానే నడిపిద్దాము అని చెప్పి నామినల్గా రైతుల్ని అటు ట్రేడర్స్ని ప్రోత్సహించడం కోసం మనం నామినల్ మార్కెట్ సెస్ పెట్టాం. మన మార్కెట్ యార్డుని చూసి మన తరువాత Kurnool market yard, Adoni market యార్డులలో కూడా మిర్చి కొనుగోలు వాళ్ళు ప్రారంభించారు. కానీ వాళ్ళు ప్రారంభించిన మొదటి రోజు నుంచే వాళ్ళు మార్కెట్ సెస్ మొదలుపెట్టారు. ఈ ధర ఎంత ఉందో దాని ధరకి 1% వాళ్ళు మార్కెట్ సెస్ కట్టించుకోవటం మొదలుపెట్టారు. వాళ్ళకంటే సంవత్సర కాలం ముందు మనం మొదలు పెట్టాము. మార్కెట్ యార్డ్ కొత్తగా ప్రారంభమైంది కాబట్టి మనం ఒక సంవత్సర కాలము వాళ్ళకి మార్కెట్ సెస్లో నామినల్గా మనం రాయితీ ఇచ్చుకుంటా నామినల్గా మార్కెట్ సెస్ ఫిక్స్ చేసాం. కానీ ఇక మాకు ఇప్పుడు టార్గెట్లు రీచ్ అవ్వటం లేదు. పోయిన సంవత్సరం వర్షాభావ పరిస్థితి వల్ల మార్కెట్ సెస్ చాలా వెనకబడి ఉన్నాం. మేము చాలా కష్టపడి చేస్తే 72% మాత్రమే రీచ్ అయ్యింది. మాకు ప్రతిసారి పై అధికారులు, మా కమిషనర్ గారు, మీరు ఇంత మార్కెట్ సెస్, మీరు ఇంత మిర్చి కొనుగోలు జరుగుతున్నాయి కానీ మీ నుంచి అసలు మార్కెట్ సెస్సే రావటం లేదు అన్న దాని మీద మా మీద కంప్లైంట్స్ కూడా ఎక్కువ పోతున్నాయి. అసలు ఏ విధంగా వీళ్ళు మార్కెట్ సెస్ తీసుకుంటున్నారు? మామూలుగా అయితే as per rule markets acts ప్రకారము ధర మీద, అంటే వాళ్ళు కొనుగోలు చేసిన ధర మీద 1% మార్కెట్ సెస్ కట్టాలి. కానీ మేము ఈ సంవత్సర కాలము మనం దీన్ని అభివృద్ధిలో రావటం కోసం మనం ఒక సంవత్సర కాలము మార్కెట్ సెస్ నామినల్గా విధించాం. ఇప్పుడు సంవత్సరం దాటి 13 నెలలు అవుతున్నా కూడా వీళ్ళు వ్యాపారస్తులు అదే విధానానికి అలవాటు పడి మేము ఇప్పటికీ మార్కెట్ సెస్ పెట్టి కట్టము, ఇంకొంతమంది అసలు మార్కెట్ సెస్ లేకుండానే తీసేయాలి అన్నది వాళ్ళ డిమాండ్. ఇలా నడుస్తున్న ఇదేం నేను రూపొందించిన విధానాలు కాదు. నేను దీన్ని ఫాలో అవ్వటానికి నాకు ఎటువంటి అధికారము లేదు. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో నేను ఉన్నందుకు ప్రతి మార్కెట్లో ప్రతి అగ్రికల్చర్ ప్రోడ్యూస్కి, ప్రతి వ్యవసాయ ఉత్పత్తులకి ఎలా అయితే అందరూ మార్కెట్ సెస్ వ్యాపారస్తులు 1% వడ్లకైతే 2% కడుతున్నారో దీనికి కూడా అలానే 1% కట్టాల్సిందే. ఏదో కొద్దో గొప్ప వాళ్ళు తీసుకున్న దాంట్లో తాలూకాకి వాల్యూ తక్కువ ఉంటుంది కాబట్టి దానికి మేము తగ్గించిస్తాం రాస్తాము, కానీ పూర్తిగా మేము మార్కెట్ సెస్ తీసేస్తాము లేదు మీరు అన్నట్టుగానే మాకు తక్కువగా ఏదో నామినల్ మార్కెట్ సెస్ కావాలి అంటే దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ ఇది మార్కెట్ యార్డ్లకు విరుద్ధం అన్నమాట. ఒక సంవత్సర కాలం మనం ఇచ్చాము, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాము, ఇటు రైతులకి రైతులు వాళ్ళ సరుకు తెస్తున్నారు, గుంటూరు వెళ్ళేంత దూరం లేకుండా ఇక్కడ వాళ్ళు అమ్ముకుంటున్నారు, ఆనందంగా సరుకు అమ్ముకుంటున్నారు. వ్యాపారస్తులు వీళ్ళు వచ్చి మేము కట్టము, మేము మార్కెట్ సెస్ కట్టము, మాకు వేరే చోట మేము బయట కొంటే మార్కెట్ సెస్ లేదు, అలాంటిది ఏమీ ఉండదు. ఆ వ్యవసాయ ఉత్పత్తుల మీద ప్రతి చోట ప్రతి చెక్ పోస్టులో ఇది తనిఖీ జరుగుతుంది. జరిగినప్పుడు 1% మార్కెట్ సెస్ కట్టిన రసీదు చూపించే వాళ్ళు వెళ్ళాలి. సో ఇక్కడ కూడా వీళ్ళు మార్కెట్ సెస్ ఇప్పుడు ఇదే గుంటూరుకి తీసుకెళ్తే వాళ్ళు ఖచ్చితంగా 1% మార్కెట్ సెస్ కడతారు కదా, కడితేనే కదా 102 కోట్ల మార్కెట్ సెస్ గుంటూరు కమిటీ వాళ్ళు ఈ రోజుకి వాళ్ళు చేయగలిగారు. మనము కొద్ది గొప్ప మన తర్వాత మొదలుపెట్టిన Kurnool market yard, Adoni market yard వాళ్ళు ఒకటో రోజు నుంచే వాళ్ళు 1% మార్కెట్ సెస్ అంటే ప్రతి బిల్లు మీద వాళ్ళకు దానికి తగ్గట్టుగానే 10,000 20,000 మార్కెట్ సెస్. ఇది ఇందులోనే ఈ మిర్చి వ్యాపారస్తుల్లోనే మినుముల వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళు 20,000 30,000 మాకు బిల్లులు కట్టిపోతున్నారు. అలానే ఇది కూడా కట్టాలి. ఇంకా వాళ్ళు పాపం బయట కొని బయట కట్టుకొని పోతున్నారు. ఇక్కడ మనం ఇంత అవకాశాలు ఇచ్చినాం, ఇంత ఫెసిలిటీ ఇచ్చినాము, ఇంత రైతులను దృష్టిలో ఉంచుకొని మనము వాళ్ళ కోసం అని చెప్పి ఇన్ని రోజులు మనము ఏ కమిటీ ఇవ్వనట్లు మనం ఇచ్చాము. కానీ అయినా కూడా ఇంకా దీని మీద రైతులు మేము మార్కెట్ సెస్ లేకుండానే మాకు హామీ ఇవ్వాలి, మాకు రాసి ఇవ్వాలి అంటే అది నా కోసం కట్టడంలో రాసి ఇవ్వటానికి నేను రూపొందించిన యాక్ట్ కాదు, ప్రభుత్వము రూపొందించిన మార్కెట్ యాక్ట్స్ ప్రకారమే
అంటే మేడం ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం ఏం చేస్తారు? మీరు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి దీనికి?
చర్యలు అన్నది చర్యలు తీసుకోవటానికి ఇక్కడ చర్యలు అన్నది మనము
వ్యాపారస్తులు సెస్ కట్టమంటారు కదా,
సెస్ కట్టము
రైతులు ఇబ్బంది పడుతున్నారు
రైతు ఇబ్బందులు పడుతున్నారు మధ్యలో.
అంటే అది ఎలా అవుతుంది?
మేడం.
అది ఎవరు కట్టాలి మేడం?
ఇప్పుడు
రైతులు కట్టాలా?
రైతులు కాదు, వ్యాపారస్తులు
రైతులు నష్టపోతున్నారు
మళ్ళీ ఇప్పుడు రైతులు
కట్టాలి.
మేడం.
సరుకు తీసుకోకుండా పరోక్షంగా రైతులు బాధపడుతున్నారు.
రైతులు మార్నింగ్ అసలు టిఫిన్ లేకుండా ఇక్కడే ఉన్నారు పొద్దున్న నుంచి, వాళ్ళు కొనుగోలు జరగట్లేదు.
వీళ్ళు కొనుగోలు చేయకున్నారు కదా వాళ్ళు.
కొనుగోలు జరగడం లేదు మేడం.
ఇప్పుడు
ఇప్పుడు మీరు
ఎందుకు కొనుగోలు
మీ సమస్య.
సెస్ పెంచి.
జరగటం లేదు? ఈ రోజే కొనుగోలు జరగటం లేదు, ఈ రోజే జరుగుతాయి, జరగవు అని కాదు. దీనికి మేము కూర్చొని ఈరోజు చర్చలు జరిపి, ఈరోజు యాక్చువల్గానే చర్చలు జరపాలి అని మీటింగ్ కూడా పెట్టుకున్నాం. మేము కమిషన్ ఏజెంట్లతోటి మాట్లాడి వాళ్ళు అంటే వీళ్ళు అంటే వ్యాపారస్తులకి మరి డిపార్ట్మెంట్కి మధ్యలో కమిషన్ ఏజెంట్స్ ఉంటారు. మేము కమిషన్ ఏజెంట్స్ తోటి మాట్లాడి మేము చర్చలు జరిపి మేము దీనికి ఒక సామరస్యంగా ఒక పరిష్కార మార్గం అయితే చూస్తాం. ప్రతి మార్కెట్లో ఉన్న సమస్యలే ఇవి. ఇది కొత్త మార్కెట్ కాబట్టి మాకు ఈ కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. దీన్ని ఒక రోజుకు అనుగుణంగా మేము దీనిని అధిగమించుకుంటూ పోవాలి. నేను మా పై అధికారులతో మాట్లాడతాను, ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మేము చర్చలు జరుపుకుంటూ పోతాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా చూసుకుంటాం.
Thank you.
Subscribe చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.